అక్కడికి వెళ్ళి పువ్వులు అక్కడికి వెళ్ళి.
కాలనీకి పెద్ద ఆయన ఆయనేనండి.
ఇంకా అలాగే పెట్టిన అలాగే అంటున్నారు అవసరం.
మీరు
ఇక్కడ ఉన్నారండి.
ఓహో, ఇదే కొంచెం ఆగాలి, ఆగాలి.
వైఎస్ఆర్ లేచున్నాడండి.
కొబ్బరికాయలు అందివ్వండి అమ్మా.
కార్యకర్తలు కావాలి, నాయకులు
కార్యకర్తను తయారు చేస్తే నాయకుడు అవుతాడు.
మధ్యలో ఖాళీ
అడుపెట్టు మాకు. ఏంటి కాగితాలు పట్టుకొచ్చారు?
వెళ్ళు వెళ్ళు.
ఎవరు ఏది అడగొద్దు, బాధ్యతగా చేయబోతున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేసుకెళ్తున్నాం. రోడ్డు లేకపోతే రోడ్డు వేస్తున్నాం. రోడ్డు అయ్యే కాలం అంటున్నారు, కాలానికి మంచిది, అన్నీ అవుతుంది, మూడు చేస్తాం.
మీరు ఏం అడగొద్దు సార్. అడిగితే చేయరు. అడగకుండా చేస్తారు ఎమ్మెల్యే.
ఈరోజు తొర్రేడు గ్రామంలో 81 లక్షల రూపాయలతో మొదలెట్టిన రోడ్లన్నీ కంప్లీట్ చేసి వాళ్ళ ప్రారంభోత్సవాలు చేసాం. అలాగే వెంకటనగరం పంచాయతీలో 29 లక్షల రూపాయలతోటి కొత్తగా గ్యాస్ కంపెనీ ఏరియాలోను వెంకటనగరంలో కూడా రోడ్లు కంప్లీట్ చేసి అటు కూడా ప్రారంభోత్సవం చేస్తున్నాం. దాదాపుగా 12 కోట్ల రూపాయలతోటి పనులన్నీ కూడా మొదలవుతున్నాయి అనేక ప్రాంతాల్లో. నిన్న ఒక్కరోజే కడియంలో 5 కోట్ల రూపాయల పనులు మొదలు పెట్టాం, ప్రారంభోత్సవాలు జరిగినాయి, కొన్ని శంకుస్థాపనలు జరిగినాయి. ఇది అయిన తర్వాత కాతేరులో ధవళేశ్వరంలో కూడా 2 పెద్ద వాటర్ ట్యాంకులు నిర్మాణం, అలాగే ప్రధానమైన రహదారుల నిర్మాణం కూడా కంప్లీట్ చేసి ప్రారంభోత్సవాలు చేయబోతున్నాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఎవరు అడగక్కర్లా, డ్రైన్లు కానీ కాలువలు కానీ మా బాధ్యతగా యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయాలనే నిర్ణయంలో ముందుకెళ్తున్నాం. రాజమహేంద్ర రూరల్ ప్రగతి పందాల ముందుకు సాగుతోంది. ప్రజల శాఖ కొంచెం ఆక్రమణలు కూడా తొలగించి రోడ్లు కానీ కాలువలు కానీ వెడల్పు చేస్తున్నాం. ఈ రోడ్డు అయితే కాతేరు కొంతమూరు రోడ్డు పుష్కరాల నాటికి డబుల్ రోడ్డు చేసి సెంటర్ లైటింగ్ చేయాలన్న ఏర్పాట్లో ఉన్నాం. ఆక్రమణలు తీస్తా ఉన్నాం. ఆక్రమణలు తీసి సహకరించమన్నాం. ఆక్రమణలు తీసి డ్రైన్లు చేయాలి. ఎందుకంటే రూరల్ మండలంలో చాలా చోట్ల డ్రైన్ చేయాలి. ముఖ్యంగా కాతేరు, తొర్రేడు ఈ ప్రాంతాల్లో డ్రైనేజ్ సమస్య ఉంది. దీన్ని క్లియర్ చేయడం కోసం ప్లానింగ్ చేస్తాం. ఎవరు అడగక్కర్లా, మా ప్రణాళిక ఆల్రెడీ ప్రణాళికబద్ధంగా సర్వే చేసి రిపోర్ట్ చేసాం. ఏ ఏ ఊర్లో ఏమేం చేయాలో ప్లానింగ్ ఉంది, దాని ప్రకారం ముందుకెళ్తాం. ఇవాళ కాతేరులో మళ్ళీ ఫర్దర్ వర్క్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. అదే విశాఖపట్నం నీటిపారుదల ప్రాజెక్టు వాళ్ళు కూడా కొంత సాయం చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి క్వారీ కాతేరు గట్టు నుంచి, గోదావరి గట్టు నుంచి కూడా రోడ్లు వేసే కార్యక్రమం కూడా అమలు చేయబోతా ఉన్నాం.
వెళ్ళండమ్మా, వెళ్ళండి.